హాయ్ అందరికీ, welcome back to Sharan Vlogs. అందరు ఎలా ఉన్నారు friends? Thank you so much. 1K subscribers అందరికీ పేరు పేరున చాలా thanks అయితే చెప్తున్నాను. ఈరోజు వీడియో అయితే కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే మా ఫ్రెండ్ ఇలా శారీస్ అయితే తీసుకొచ్చింది అనమాట. ఇక అవి చూస్తా కూర్చునేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇక సోమవారం కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక సోమవారం కథలో వసుధార ఇక మను కోసం క్యాబిన్కి అయితే వెళ్తే అక్కడైతే మను క్యాబిన్ అయితే క్లోజ్ చేసి ఉంటుంది. ఏంటంటే ఇంకా మను సార్ రాలేదని అయితే చెప్తారనమాట. ఏంటి మను సార్ రాలేదా అని చెప్పేసి ఇక మహేంద్ర సార్ కూడా కాల్ చేస్తూ ఉంటుంది. ఇక్కడేమో మహేంద్ర అనుపమకి ట్యాబ్లెట్లు అవి ఇస్తూ మను గతం గురించి అడుగుతూ మహేంద్ర అడుగుతూ ఉంటాడు, చెప్పు అనుపమ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మను తండ్రి ఎవరు అని చెప్పంగానే షాక్ అయిపోతూ ఉంటే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. నువ్వు ఇలా మౌనంగా ఉంటావు, అందుకని నాకు సమస్యలకు పరిష్కారం ఏమీ దొరకట్లేదు, నువ్వు చెప్తావా చెప్పవా, అసలు మనుని ఎందుకు దూరం పెడుతున్నావు అని చెప్పేసి తన తండ్రి ఎవరో చెప్పు అనేసి అడుగుతూ ఉంటే ఇక అనుపమ అయితే చెప్పదనమాట. అలా చెప్పకపోయేసరికి కోపంగా అయితే అరుస్తూ ఉంటాడు మహేంద్ర. నా దగ్గర ఇన్ని నిజాలు దాచావు అని చెప్పేసి అరుస్తూ ఉండగానే ఒక్కసారిగా ఇక వస్తారనేసి ఫోన్ అయితే వస్తుంది. ఏంటి మావయ్య పని ఉందన్నారు, ఇంకా రాలేదు కాలేజ్కి, మను సార్ కూడా రాలేదు, ఎక్కడున్నారా ఏంటా అని ఇక ఒక్కసారిగా కాల్ చేసేసరికి ఇక అనుపమ అయితే ఏడుస్తూ ఉంటుంది. నేనేం చెప్పలేను మహేంద్ర, నన్నేం అడగొద్దు, నా దగ్గర సమాధానం లేని క్వశ్చన్స్ వేయొద్దు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మ వస్తారా అని అంటే, ఏంటి మామయ్య కాలేజ్కి వస్తానన్నారు, చిన్న పని ఉందని ఆగానన్నారు, ఇంకా రాలేదు, ఏమైంది, ఎక్కడున్నారు అని అంటే వచ్చేస్తున్నానమ్మా నేను ఇక్కడే ఉన్నాను అనేసి చెప్తూ ఉంటాడు అనమాట. మను సార్ కూడా రాలేదు, అందుకని మీరు కూడా రాలేదు, ఏమై ఉండిద్దా అని చెప్పేసి చేస్తానంటే, ఏంటి మను రాలేదా అనేసి అడుగుతూ ఉంటాడు. రాలేదు అని చెప్పేసి ఇక చెప్పంగానే ఒక్కొక్కసారిగా సరే అమ్మ నేను వచ్చేస్తున్నానని, చూసావా అనుపమ నువ్వు అన్న మాటలకి మనుకి ఎంత మనసు హర్ట్ అయిపోయి ఉండిద్దో, కాలేజీకి కూడా రాలేదంట అని చెప్పంగానే ఇక ఒకసారిగా ఏం మాట్లాడకుండా అట్లానే అయితే తలదించుకొని ఉంటుంది. నేనైతే కాలేజ్ దాకా వెళ్ళొస్తాను, టైంకి ట్యాబ్లెట్లు అవి వేసుకొని మనసులో ఉన్న భారాన్ని కొంచెం అన్న దించుకోవాలంటే నువ్వు సమాధానం చెప్పాల్సిందే కొన్ని ప్రశ్నలకి అని చెప్పేసి ఇక అక్కడి నుంచి ఇక మహేంద్ర కాలేజ్కి అయితే వెళ్తాడు. ఇక చూసి చూసి ఇక వస్తారా మను పియ్యకి అయితే కాల్ చేసి మను సార్ వాళ్ళ అడ్రస్ వాళ్ళ ఓల్డ్ ఉంది కదా ఆ అడ్రస్ ఫోన్ నెంబర్ అవన్నీ అడుగుతూ ఉంటే సరే షేర్ చేస్తాడనమాట. ఇక వస్తారా ఓల్డ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. ఇక్కడ మను అయితే చాలా బాధపడిపోతూ ఉంటాడనమాట. నాకు మా అమ్మకు మధ్య ఉన్న దూరం ఎప్పుడు తొలగిపోయింది, తను నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటుంది, నేను అడిగిన క్వశ్చన్లో తప్పే ఉంది, నా తండ్రి ఎవరు అనే ఒక్క క్వశ్చనేగా నేను అడిగాను, దానికి ఆవిడ ఎందుకు అంత సీరియస్ అయిపోయి నన్ను దూరం పెట్టేసింది, నేను ఎప్పుడు మా అమ్మతో సరదాగా ఇదివరకట్లాగా ఉంటాను అని చెప్పేసి నేనేం తప్పు చేశాను అని చెప్పి బాధపడుతూ ఇంటికి వెళ్ళేసరికి ఎలా ఉంది నాన్న అనుపమకి అని అంటే ఇంటికి తీసుకెళ్లారు, డిశ్చార్జ్ చేశారు, బాగానే ఉంది ఇప్పుడు. నేను అక్కడే ఉండి తను చూసుకుందాం అనేసి అనుకుంటే తను నీ అవసరం ఏమీ లేదు వెళ్ళిపో అనేసి అన్నట్లుగా అన్నారు. ఏం ఓల్డీ, నేనేం తప్పు చేశాను, ఎందుకు అమ్మ అలా బిహేవ్ చేస్తుంది ఆవిడ అని చెప్పేసి అడుగుతూ, నేను ఒక్క క్వశ్చనే కదా అడిగాను, అది కూడా నా క్వశ్చన్లో ఎటువంటి తప్పు లేదు కదా అని చెప్పేసి అంటూ బాధపడిపోతే, నాన్న ఊరుకో నాన్న, ఖచ్చితంగా నీ ప్రశ్నలకు సమాధానం దొరికే రోజు ముందుంది, ఖచ్చితంగా నువ్వు అమ్మని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు, అలా చెప్పడం వల్ల ఇంకెవరికన్నా నష్టం జరుగుతుందేమో ఒకసారి ఆలోచించు, అందుకనే తన నోరు విప్పట్లేదేమో అనేసి నీకంటే ఎక్కువ అగ్నిపర్వతాన్ని తన గుండెల్లో మోస్తుంది నాన్న అని చెప్పేసి అనగానే, ఏమో ఓల్డి నాకేం అర్థం కావట్లేదు, తనేమో నిజం చెప్పదు, ఏం జరిగిందో తెలియకుండా నాకు ఇక్కడ సతమతం అయిపోతున్నాను అని చెప్తే, నువ్వు వెళ్ళి ముందు ఫ్రెష్ అప్ అయ్యిరా పో నాన్న, ఇలా ఉంటే ఎలా భోజనం చేద్దు అంటే నాకు భోజనం వద్దు ఏం వద్దు అనేసి అంటూ ఉంటాడు. అలా అంటే ఎట్లా నాన్న, అన్నం మీద అలా కూడదు, వెళ్ళు, మీ అమ్మ మళ్ళీ ఫోన్ చేసి నన్ను అడిగిద్ది మనుకి ఫోన్ భోజనం పెట్టావా అని చెప్పేసి, అప్పుడు నేను పెట్టలేదంటే ఇక తను కూడా తిందు అని చెప్పేసి వెళ్ళంటే ఇక తనైతే వెళ్తాడనమాట ఫ్రెష్ అయ్యడానికి. ఇక్కడేమో ఓల్డ్ డైనింగ్ టేబుల్ దగ్గర అన్ని సర్దుతూ ఉంటుంది. అప్పుడే వస్తారా అయితే వెళ్తుందనమాట. అమ్మ రామ్మ వస్తారా అని చెప్పంగానే ఎలా ఉన్నారు అనేసి అడుగుతూ, ఇక మను సార్ రాలేదని చెప్పి కాలేజ్కి వచ్చాను అనేసి అంటే, ఉన్నాడమ్మ తను బాధపడుతున్నాడు, అనుపమకు అలా అయ్యింది కదా, తన వల్ల అదంతా అయ్యిందని చెప్పి చాలా బాధపడిపోతున్నాడు అని చెప్పేసి ఇక ఓల్డ్ అయితే అంటూ ఉంటుంది. ఇక ఇలా ఉండంగానే ఇల్లంతా కలయి తిరిగి చూస్తూ చూస్తూనే ఉంటుంది అన్ని చోట్ల. ఇక మను ఇక అనుపమ దిగిన చిన్ననాటి ఎన్ని ఫొటోస్, ఎంత ప్రేమ గుండెల్లో దాచుకొని మా ముందు మేడం మేడం అనుకుంటూ ఎట్లా ఉండగలిగారా అని చెప్పేసి ఇక అనుపమ కొడుకేనన్న నిజాన్ని అయితే ఇక ఆల్రెడీ చెప్పారు కాబట్టి ఇక బలంగా అయితే నమ్మేస్తుంది. మరి ఎందుకు ఇలా దూరంగా ఉంటున్నారు, ఏం జరిగి ఉండిద్ది అన్న నిజాలు ఎలా తెలుస్తాయా అని చెప్పేసి ఇక ఓల్డిని అయితే అడుగుతుంది అనమాట. అసలు అనుపమ మేడం వాళ్ళ హస్బెండ్ ఎవరు, ఆవిడ ఎందుకు పెళ్లి చేసుకోలేదు చెప్పరా నాకు, ఈ ఒక్క నిజం తెలియక ఎన్నాళ్ళుగా నేను ఎన్ని క్వశ్చన్స్ అడిగినా ఆవిడ ఏం సమాధానం చెప్పట్లేదు అని అంటే, ఇక మను రాకముందే ఇక నిజాన్ని అయితే చెప్పాలని అనుకుంటుంది. ఎందుకంటే అంతగా రిక్వెస్ట్ అయితే చేస్తుంది వస్తారా. తను ఒకరిని లవ్ చేసింది లైఫ్లో ప్రాణం కంటే ఎక్కువ, ఇక తను దూరం అయ్యేసరికి ఇక ఎవరిని తన జీవితంలోనికి రానిలేదు, తనే లాస్ట్ అని చెప్పగానే ఏంటి లవ్ స్టోరీ ఉందా మేడంకి అని చెప్పేసి వస్తారా అనుకుంటూ ఉంటుంది. వస్తారా మేడం, ఎవరిని లవ్ చేస్తుంటారా, మామయ్య గారిని అడిగితే ఒకవేళ, ఎందుకంటే వీళ్ళిద్దరూ ఎప్పుడు కూడా క్లోజ్గానే ఫ్రెండ్స్ కదా అనేసి అడుగుదామా అనేసి సరే మరి అని అనగానే మను అయితే కిందకు వచ్చి సారీ, మీ విషయంలో నేను ఎప్పుడు ఫస్ట్ నుంచి తొందరపాటుగా రాంగ్ నిర్ణయాలు తీసుకుంటున్నాను, మీ గురించి తప్పుగా అనుకుంటున్నాను, సారీ అండి, మీరు కాలేజ్కి రండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక నేను రాను, మా అమ్మ ఎప్పుడు రావద్దని చెప్పింది కదా అది ఇది అని అంటే అవేం మాటలు పట్టించుకోవద్దు, మీరేదో తప్పు చేశారని అట్లా అంటుంది ఆవిడ, నిజాలు నిజాలు తెలిస్తే ఆవిడ అలా అన్నారు, మీరు రావాలి కాలేజ్కి అని చెప్పేసి అంటూ అయితే మనుని అడుగుతూ ఉంటుంది. ఇక కన్విన్స్ చేసేలాగా ఉంటే నేను అనుపమ మేడంతో మీకు ఫోన్ చేయిస్తాను, మీరు కాలేజ్కి రావాలని చెప్పేసి అని అంటే సరే అన్నట్లు సరే అని చెప్పి ఇక నేను బయలుదేరుతానంటే చాలా లేట్ అయింది కదా ఈ టైంలో ఒంటరిగా ఎందుకు వెళ్ళడం అని అంటే పర్లేదు నేను వెళ్తాను అనేసి అంటూ అయితే ఉంటుంది. ఈలోగా ఈ రాజీవ్ నా పనిలో నేను ఉంటాను అన్నాడుగా, ఇక ఎక్కడ తన మరదల పిల్ల ఒంటరిగా ఉంటుందా అని చెప్పేసి ఇక కాపు కాచుకొని అయితే ఉంటాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో మనం మళ్ళీ సెకండ్ పార్ట్లో అయితే చూద్దాం. Please like and subscribe. ఈ చీరల్లో ఆ వైట్ శారీ ఉంది కదా, ఆ శారీ బాగుందా? నాకైతే నచ్చింది, కాస్ట్ తక్కువే తీసుకున్నాను. మరి ఎలా ఉంటుందో కట్టుకోవడానికి.